BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో జిల్లా వినియోగదారుల రక్షణ మండలి బృందాల ఆకస్మిక తనిఖీలు. ఎమ్మిగనూరు పట్టణంలోని పలు వాణిజ్య వ్యాపార సముదాయాలపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సాయంత్రం జిల్లా వినియోగదారుల రక్షణ మండలి తరపున బృందాలు జిల్లా సివిల్ సప్లై అధికారి రాజా రఘువీర్ అధ్యక్షతన బృందం సభ్యులు పాల్గొని ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో భాగంగా తిరుమల పాల డైరీ, పాలు స్కానింగ్ సెంటర్లను, ల్యాబ్లను, కిరాణా దుకాణాలను, పెట్రోల్ బంకులపై ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లా మాట్లాడుతూ జిల్లా వినియోగదారుల రక్షణ మండలిలో తీసుకున్న నిర్ణయాల మేరకు, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని సంబంధిత శాఖల జిల్లా స్థాయి అధికారులతో ఒక ప్రత్యేక బృందం ఏర్పాటు చేయడమైందని తెలిపారు. ఈ ప్రత్యేక బృందం ముఖ్య ఉద్దేశం డిఫరెంట్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో తక్కువ చే తగిన తనిఖీ చేసి వినియోగదారులకు మోసాలకు గురవుతున్నారా అటువంటి వాటిపై ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. అక్కడ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ చేయడానికి, వారి హక్కులను కాపాడడానికి బృందంను ఏర్పాటు చేశామని తెలిపారు. ఎమ్మిగనూరు పట్టణంలో తనిఖీ చేపట్టామని తెలిపారు. ఈ తనిఖీలలో భాగంగా తిరుమల పాల డైరీ తనిఖీ చేశామని, ముఖ్యంగా వినియోగదారులు ఎవరు ఏ విధంగా మోసాలు చేయడానికి అవకాశం లేకుండా వారి హక్కులను కాపాడమే మా మా యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. మాకు ఎటువంటి ఫిర్యాదులు వచ్చినా తక్షణమే స్పందిస్తామని, లేదంటే సుమోటోలో కూడా స్వీకరించిన తక్షణమే తనిఖీ నిర్వహించి అక్కడికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. జిల్లా వినియోగదారుల రక్షణ మండలి తరపున ఈ తనిఖీ బృందాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
వీళ్ళకి జిఎస్టీ ఉండాలి.
ఈగ ఈగ.
సార్, ఈ కలర్ వస్తే ప్యూర్, అదే బ్లూ కలర్ వస్తే టార్చ్ ఉన్నట్టు కలర్. మధ్యలో వస్తే ప్యూర్ సార్.
మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని శాఖల సంబంధిత జిల్లా స్థాయి అధికారులతో ఒక ప్రత్యేక బృందం ఏర్పడింది. ఈ ప్రత్యేక బృందము ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిఫరెంట్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ని ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడైతే వినియోగదారుడు మోసాలకు గురి కావడానికి అవకాశం ఉందో అటువంటి పరిస్థితులలో అటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ మీద సర్ప్రైజ్ విజిట్ చేసి అక్కడ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ చేయడానికి, వాళ్ళ కన్జ్యూమర్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా మమ్మల్ని ఆదేశాలు జారీ చేశారు. కన్జ్యూమర్ అంటే వినియోగదారుడు వినియోగదారుడు అంటే ఆ డెఫినేషన్లో డబ్బులు పే చేసి ఎక్కడైతే ఒక వస్తువు కానీ ఒక సేవ కానీ పొందుతాడో అతను వినియోగదారుడు. అటువంటి వినియోగదారులు ఎక్కడెక్కడైతే కిరాణా షాపులు కానీ, సూపర్ మార్కెట్స్ కానివ్వండి, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానివ్వండి, మెడికల్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానివ్వండి, రైతు బజార్లు కానివ్వండి, ఎక్కడైనా కూడా ప్రతి వినియోగదారుడు ధనం వెచ్చించి ఎక్కడైతే సేవ కానీ వస్తువు కానీ పొందుతాడో అటువంటి చోటల్లా వ్యాపారస్తులు వినియోగదారులను మోసం చేసే ఉద్దేశంలో కొంతమంది ఉంటారు. కాబట్టి అటువంటి చర్యలను ప్రివెంట్ చేయడానికి అని చెప్పి కలెక్టర్ గారు ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్స్ తరఫున ఒక టీం ఏర్పాటు చేసి నెలలో రెండు సార్లు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఇన్స్పెక్షన్స్ చేయమన్నందుకు ఈరోజు మేము ఎమ్మిగనూరు పట్టణానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఒక మిల్క్ సెంటర్ చూసాము. మిల్క్ సెంటర్లో ఆయన దగ్గర లైసెన్సెస్ లేవు, అతని మీద చర్య తీసుకోమని తిరుమల పాలు, అది తిరుమల డిస్ట్రిబ్యూషన్ సెంటర్, దాని మీద రై యాక్షన్ తీసుకోమని రిపోర్ట్ రాయడం జరిగింది. ఫుడ్ శాంపిల్, అది మిల్క్ టెస్టింగ్ కూడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ చేశారు, అది సంతృప్తికరంగా రిజల్ట్స్ వచ్చాయి. తర్వాత ఇక్కడ యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ ట్రేడ్ లైసెన్స్ లేదు, ప్రొఫెషనల్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ లేదు, ఒక సర్టిఫైడ్ ప్యాథాలజిస్ట్ ఇక్కడ లేడు. కాబట్టి ఈ వైలేషన్స్ అన్నీ ఉందన్నుందా వీళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోమని సంబంధిత శాఖ అధికారులు పై అధికారులకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ తనిఖీల ఉద్దేశం ఏమిటంటే వినియోగదారులను ఎవరు ఏ విధంగా మోసం చేయడానికి అవకాశం లేకుండా చూడడమే మా ఉద్దేశము. మేము మా కంప్లైంట్స్ వచ్చినా స్పందిస్తాము, లేకుంటే సూమోటో కూడా ఆన్ the spot కూడా విజిట్ చేసేసి మేము ఖచ్చితంగా వాళ్ళ మీద వినియోగదారుడు మోసపోకుండా వినియోగదారుల హక్కులను రక్షించడానికి, వినియోగదారుల పట్ల వాళ్ళ బాధ్యతలను, వాళ్ళ హక్కుల పట్ల చైతన్యము కలిగించడానికి జిల్లా వినియోగదారుల రక్షణ మండలి తరఫున ఈ బృందాలు, తనిఖీ బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తనిఖీ బృందాలు ప్రతి నెల ఈ ఇన్స్పెక్షన్స్ కొనసాగిస్తూనే ఉంటాము. ముఖ్యంగా ఈ ఇన్స్పెక్షన్స్లో అన్ని శాఖల అధికారులు, ఫర్ ఎగ్జాంపుల్ పౌర సరఫరాల శాఖ, food safety officers, legal metrology officers, municipal officers, health officers, commercial tax officers, ఇన్ని డిపార్ట్మెంట్లు, కన్జ్యూమర్ వాలంటరీ ఆర్గనైజేషన్స్, వినియోగదారుల సంఘాలు కూడా యాక్టివ్గా మాతో పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ ఇన్స్పెక్షన్స్ ఇంకా ముందు కొనసాగుతాయి. వినియోగదారులు ఎవరైనా తమకు ఏదైనా కంప్లైంట్ ఉంటే జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి కానీ సంబంధిత శాఖ అధికారులు కానీ దృష్టిలో తీసుకొస్తే మేము తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. పెట్రోల్ బంక్స్ కూడా ఇన్స్పెక్షన్ చేశాము. ఉదయం నుంచి ఆదోనిలో పెట్రోల్ బంక్స్ ఇన్స్పెక్షన్ చేశాము. అక్కడ బేసిక్ కమ్యూనిటీస్ లేని ఒక పెట్రోల్ బంక్ మీద నోటీస్ కూడా ఇవ్వబోతున్నాము. మార్కెట్ యార్డ్ చూసాము. మార్కెట్ యార్డ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ సప్లయర్ సరైన నాణ్యత పాటించని ఆహారం సరఫరా చేస్తున్నందుకు వాళ్ళ మీద కూడా నోటీస్ ఇచ్చేశారు. అక్కడ రా మెటీరియల్ ఏదైతే ఆహారానికి సంబంధించిన సరఫరా ఆహారానికి, ఫుడ్ ప్రిపరేషన్కి యూజ్ చేసే రా మెటీరియల్ ఏముందో, చిల్లీ పౌడర్ అండ్ కందిపప్పు, అది శాంపిల్ సీజ్ చేసి విజయవాడకు ల్యాబ్ పంపించి అవి సరైనగా వస్తే ఓకే.
సార్, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందా సార్ ఈ దాడులు?
ఇది మా జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఒక ఇన్నోవేటివ్ మోడ్లో ఫస్ట్గా రాష్ట్రంలో జిల్లా వినియోగదారుల మండలి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా మన రాష్ట్రంలో, మన జిల్లాలోనే ఇది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కలిసి జాయింట్ టీమ్స్గా ఇన్స్పెక్షన్ చేస్తారు. ఏ డిపార్ట్మెంట్ టీంకి ఒక ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళినప్పుడు ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన వైలేషన్స్ అక్కడ చూస్తే వాళ్ళు సంబంధిత చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, బాధితులు
శాఖ శాఖ కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదంటే joint district civil supplies officer ఈ తనిఖీ బృందానికి నోడల్ ఆఫీసర్ వ్యవహరిస్తారు. ఇక్కడ సంబంధిత పౌర సరఫరాల శాఖ ఉప తహసీల్దారు ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటారు. ఆయనకు తెలియజేస్తే మాకు, మా బృందానికి తెలియజేస్తారు, మేము చర్య తీసుకుంటాం. నా పేరు రాజా రఘువీర్, నేను డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్. నా వెంట డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అధికారులంతా ఉన్నారు.